ఉంచుకో, ఇంకోటి పెట్టుకో. మరి అంత అదంతా ఎందుకు?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
అమ్మా
కనకమ్మకి ఫ్రీ బట్టలు వచ్చినాయండి. ఫ్రీగా బట్టలు ఇచ్చారండి, ఒకళ్ళు దానం చేశారు. ఆ దానం చేసిన బట్టలను చూసి ఎంత మురిసిపోతుందోనండి.
మంచి ప్యాంట్లండి అన్నీ కూడా.
బట్టలు అంటే చాలా ఇష్టం అండి కనకమ్మకి. ఎంత ఇష్టం అంటే మనిషి పోతున్నప్పుడు కూడా నవ్వుతూనే ఉంటుంది, అంత ఇష్టం. ఎక్కడి బట్టలు తెలుసా అండి అవి? ఆ బట్టలు ఎవరో సంవత్సరం నుంచి వదిలేసిపోయారంటండి.
అవి నేను చెప్పమన్నారా వాళ్ళు? నేను చెప్పమన్నప్పుడు సంవత్సరం అంటే ఆవిడ వచ్చేస్తుంది మళ్ళీ నీ ఇంటికి. నువ్వు అలాగే ముడ్లు గిళ్ళకో.
ఆ బట్టలు అలానే నీట్గా ఉన్నాయి షోరూంలో పెట్టినట్టు. అవి కనకమ్మకి దొరికినాయి,
ఐరన్ చేసేసారండి పాపం, అలా పెట్టుంటే సంవత్సరం అయిపోతుందండి. మరి ఎవరో అని అన్నారు.
నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి బట్టలు.
ఏం పర్లేదండి, తప్పే ఉన్నది చెప్పండి దానికి. మంచి బట్టలండి. ఒక బ్యాగ్ దొరికినట్టే.
అవునండి,
ఇవి చీర చూడండి ఎంత పట్టు పట్టులా ఉన్నది చూడండి. చీర ఎంత పెద్ద అంచు చూడండి, చూసారా?
బా భలే ఉంది. పదివేల చీర అయి ఉంటుంది అది నాకు తెలిసి.
పదివేలు ఉండదు కానీ రెండు మూడు వేలు చూసి చూపించాను.
చూపి, సరిగ్గా చూపి, కనిపించలా.
నీకు సాలే, నీ కళ్ళు అనమని అందరికీ కళ్ళు అనవా అనుకోకు.
మళ్ళీ సరిగ్గా సరిగ్గా చూపి.
కానీ చిన్నపిల్లదే, బ్లౌజ్ చిన్నదే, అన్నీ కూడా ఇరవై లోపు అమ్మాయిది ఇవి.
చట్నీ మంట పడుతుంది,
ఆంటీ కాదు, చట్నీ గుయ్యమంటుంది.
కారం ఎక్కువైంది. అన్నీ నేను తినేటప్పుడే.
కారంగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది మనకి. నేను ఎలా మారిస్తే లైవ్లో మార్చేస్తుంది మీ అమ్మ అని శరణ్ బాబు చెప్పటం అండి. చూసారా, అన్నీ లోపల ఉంటాయి, ఒకటి ఒకటి తీసినా ఒకటి ఉంటుందండి.
ఇప్పుడు ఏదో మార్చినావు నువ్వు.
తీసే పై కోటు తీసే,
ఏం కోటు తీసినావు?
పైన కోటు అదిగో.
ఏది కోటు? ఈ కోటా? జడ కూడా వేసుకోకూడదు వీడియోలలో.
మరి లబ్బరు ఊడిపోతే జుట్టు ముందుకు వచ్చేస్తే ఏం చెప్తారు?
షర్ట్లు ఇట్ట తీసి వేసుకోకూడదు, జడలు కూడా వేసుకోకూడదు.
వీడికి జన్మలో ముసలోడండి, ఈ జన్మలో ఇంకా వాడికి ముసలి యాక్షన్ పోలేదు.
సినిమా అనుకుంటుంది అనుకుంటా. టీ షర్ట్ తీసి టిసిరేసి ఇంకో టీ షర్ట్ ఇట్టేసుకుంటుంది.
అమ్మయ్యా, అయ్యి బాబాయ్, అది ఉక్కురు బిక్కురు అయిపోయిందమ్మోయ్. అమ్మో
అవి ఎవరో ఇచ్చారండి బట్టలు, అవి సరిపోతాయా లేదా అని చెక్ చేసుకుంటుంది.
చూసుకుంటాం. ఒక్కటే చాలలేదండి, కనవ అన్నీ సరిపోయింది.
అవసరమా ఇప్పుడు చెక్ చేసుకోవడం?
ఎవరు అమ్మాయి ఇరవై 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 లోపులో అమ్మాయి అండి.
తర్వాత చెక్ చేసుకోవచ్చుగా.
నేను సోది నేను సోది చెబుతూ మళ్ళీ నేను బయటికి వెళ్ళాలి, ఇప్పుడు నాకు షూట్ ఉన్నది.
అసలు చెక్ చేయకూడదు, తప్పు. చెంపలు కొట్టుకో.
ఎదవ నాటకం చేయకే, కనిపించిన దేవుడికి అందరికీ నాటకం ఆడేస్తాండి. దాన్ని నేను ముందు ఇలా పెట్టేసుకుంటాను, మళ్ళీ దండం పెట్టు దండం పెట్టు అంటే పెట్టకపోతే మళ్ళీ మీరు తప్పులు, అది మళ్ళీ పెడతానండి. నేను ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఇలా కళ్ళతోటైనా సరే రెప్పలు ఇలా అంటానండి. చేతులు ఏమన్నా ఉన్నాయనుకోండి అప్పుడు ఇలా అంటా.
అమ్మా ఈశ్వర అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈ రూమ్ ఒకటి తుడుచుకోవాలి.
ఎంత మంట ఉందంటే ఇది మామూలు మంట లేదు, అయినా తింటున్నా.
ఒ- ఒకటే చట్నీ ఎందుకు తింటున్నావు? రెండు మూడు చట్నీలు ఇచ్చాడు కదా, అవి తిను.
రెండు మంటగానే ఉన్నాయి.
ఉమ్, ఒకటే ఉంది, టమాటా ఒకటే ఉంది.
అబ్బో కడుపు నిండిపోయింది. అమ్మో
ఇప్పుడు ఈ అరటిపళ్ళు ఎదురుకుండా ఉన్నాయనుకోండి, గబుక్కు లాగేసుకుంటాడు. అందుకే తీసేసి దాచేస్తున్నాను.
ఎవరో పూజ చేస్తాను ఎవరు.
చేస్తున్నారు కాయలు ఎమ్మ కాయలు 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 కాయలు,
ఇవి ఎట్లా చేసిద్ది చూడండి. ఏం కాయలు అయ్యి
అరటిపళ్ళు
దాచుకోలే, నాకేం వద్దు కానీ.
అరటిపళ్ళు అమ్మ అరటిపళ్ళు అరటిపళ్ళు అరటిపళ్ళు, మామిడి పళ్ళు భలే తినేసాను. షుగర్ అన్నా సరే ఏమీ రాలేదు, దేవుడు ఉన్నాడు.
ఏం తిన్నదంటే మామిడి పండ్లు అసలు
అస్సలు షుగర్ నాలుగు వందలు ఉన్నదంటే దేవుడు ఉన్నాడు.
ఎండాకాలంలో ప్రతిరోజు మామిడి పండ్లే.
డాక్టర్ డాక్టర్ గారిని అడిగానండి, ఒక చెక్క తినమన్నాడు. ఒక చెక్క తినమ్మా అన్నాడు. ఏం చెప్తావు, నేను వద్దంటే నన్ను తినేస్తావు అన్నాడు ఆయన.
అవును.
అయ్యో అయ్యా, పాపం ఏ సినిమాలో నాగేశ అది సత్యనారాయణ అలాగే పిల్లలు దాసేస్తుంది, ఊర్లుండి పైన పెట్టేస్తుంది.
హ్మ్.
ఎలా అయితే కుర్చీ వేసుకుని పైకి ఎక్కేసి తినేస్తాడు, శుభ్రంగా తినేసి అక్కడ పడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
లేరు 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 అని నెలుక్కుంటే గురక పెడతాడు.
హ్మ్.
అయ్యి బాబాయ్ తినేసారంటే డాక్టర్ని కేకెత్తాడు.
హ్మ్.
నేను
హ్మ్.
ఎంత బాగా చూస్తున్నాడు చూడు, లేని రంగు కొడుతున్నాడు.
<chuckles>
ఇవాళ పక్కన ఫోన్ చేశాడు, ఉన్నావా అంటే వెళ్ళిపోయావా అని. అంటే ఉన్నానమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా, మీకు ఉండలేదు, సిరాకు వచ్చేస్తుంది అన్నిటికీ గొడవ అన్నాను.
హ్మ్. హ్మ్.
అయ్య బాబు వెళ్ళొద్దంటే ఒకరు గొడవ మీకు ఎందుకు ఆంటీ ఏమన్నా అంటే కానీ అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సరేలేమ్మా అన్నా.
హ్మ్.
మరి పిక్నిక్ వెళ్ళాలి కదమ్మా అన్నాను. నేను ఇంకా ఎక్కడికో
చట్నీలు పడేస్తున్నా మొత్తం. అన్ని చట్నీలు పడేస్తున్నా.
పాడే ఎందుకు మనకి
అన్ని మంటగా ఉన్నాయి, బాలేవు,
ఒకటే ఉన్నదమ్మా, కనవ లేదు బాగానే ఉంది, తప్పగా ఉంది.
కారం ఎక్కువైనాయి. మళ్ళీ ఇదంతా చూడు చెత్త చెత్త చేసినావు చూడమ్మా నువ్వు.
తీస్తాను, అన్నీ తీస్తాను, నువ్వు మాట్లాడు.
మంచినీళ్ళు చల్లటి నీళ్ళు ఉన్నాయా లేవా?
చిన్నపిల్లమ్మా, ఏమి సరిపోతుంది, ఇది సరిపోతుంది.
అవి ఉన్నాయా మంచినీళ్ళు?
ఏ అదే వా
అబ్బో
కొద్దిగా నోట్లో వేసుకో,
అసలు నువ్వు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నావు కానీ మంచినీళ్ళు పెట్టట్లేదు దేనికి?
పెడితే నువ్వు తాగేస్తావు ఎందుకు?
అయ్యో ఒక్క బాటిల్ కూడా లేదేంది?
నువ్వు నేను నీ చేత్తో రెండు బాటిల్ తెమ్మని చెప్పాను కదా, నువ్వు టపా టపా కొట్టకు ఫ్రిడ్జ్ని.
నీ దగ్గర ఉన్నాయి కాదు. ఇదొక బాటిల్ ఉంది, అదొక బాటిల్ ఉంది, రెండు బాటిళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి కదా దాంట్లో వాటరు,
దీనికింద బొట్టు బిళ్ళ పెట్టినావు.
నేను పెట్టాను.
ఓహో style excellent. It's mind blowing, mind blowing.
వచ్చాడండి అప్పుడే రెండు వీడియోలు తీసుకున్నాను. అసలు అందరికి ఒక్క ఒక్క వీడియో అండి. ఇప్పుడు
అసలు మామూలు బ్లోయింగ్ కాదు ఇది.
ఈ ఏమన్నా తింటావా బయట వేసేనా?
మెత్తబడిపోయినాయి. కాలిస్తే ఎత్తబడతాయి.
అట్ట కాల్చి పెట్టావమ్మా, ఇదిగో బాగున్నాయి తినని గ్యాస్ మీద కాల్చి గ్యా గ్యాస్ మీద కాల్చి పెట్టిద్దంట.
అయ్యమ్మోయ్,
అసలు ఇలాంటి ఐడియాలు ఎట్లా వస్తాయి నీకు?
ఎత్తబడతాయా అనుకున్నాను నేను.
నాకు అర్థం కాదు అసలు ఇట్లాంటి అట్లా కాల్చి.
నేను అనుకున్నాను అంతే. మర్చిపోయిన. జామ తాగుతావా?
వద్దు,
వద్దా? ఏ జామ ఎందుకు తాగు? తాగుతావు కదా.
ఆ రెండు ఆ రెండు తిన్నందుకే కడుపు నిండిపోయింది.
వద్దులే మాని. ఎక్కువ తినక సాయిస్తూ లావొచ్చేస్తున్నావు కదా, కొంచెం కొంచెం తిను, తినక అన్నీ
నేను నిన్న మొన్న మొన్న అన్నం తిన్నాను నీ దగ్గర, నిజం చెప్పు, అబద్ధం ఆడకుండా చెప్పు, తిన్నానా?
తినలేదు.
ఆకలి కావట్లేదు నిజంగానే.
నేను ఏదో సరదాగా అంటాను, ఎందుకు ఫీల్ అయిపోతావు?
ఈరోజు ఈరోజు టిఫిన్ అనగానే నోరు ఊరింది కొంచెం. టిఫిన్ కదా తిందాం.
ఏడింటికి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఎందుకు వాడికి యాభై రూపాయలు బొక్క అనుకున్నాను, మళ్ళీ మనసు ఒప్పింది కదా టిఫిన్కి, అందుకు మళ్ళీ కేకేసాను.
యాడికి వెళ్దాం అనుకున్నావు? ఆహా, బా మంచి గుండె కనుక ఇది మంచి మనసు కనుక. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు?
ఎందుకు
మధ్యాహ్నం నుంచి ఎక్కడికి పోవాలన్నావు,
ఏమో ఏదో ఫంక్షన్ అన్నాడు, మరి నేను పిలిచినట్టు రా అన్నాడు. ఈ లోపల అన్ని పనులు అందుకే నేను పొద్దున వచ్చి ఇదిగోనమ్మా నూట అరవై రూపాయలు అంటే మీ సబ్బు.
వెళ్తున్నావా మరి?
ఇదేంటి కదా అసలు ఎండ తగలకూడదండి, ఎండ తగలకుండా ఎక్కడ బతకండి నేను?
మరి ఎండకు పోకూడదు ఇంకా, నువ్వు ఎండకు తిరగకూడదు నువ్వు ఇప్పటి నుంచి.
మీ స్కిన్ మారిందండి, కలసి పట్టింది, ఇది ఈ సబ్బు వాడమన్నాడు.
ఎండకు తిరగకూడదు మరి, ఎండకు తిరిగినావు అంటే ఇబ్బందే. వాడు మరి ఎండకు తిరిగి ఎండకు తిరిగినావు అనుకో నీ ఇష్టం, ఇంకా తిరగకూడదు అనుకున్నా అన్నప్పుడు
రెండు వందల యాభై అంట, వద్దమ్మ దాంట్లో చిన్న అన్నాడు. లేకపోతే పైన ఏమన్నా చున్నీ లాంటిది ఏమన్నా కప్పుకోండి అన్నారు.
నువ్వు చీరలు కట్టుకోవడం కరెక్ట్ చూడు. ఇంకా చీర అయితే నీకు వెనక కప్పుకొని నువ్వు నడవచ్చు అటు ఇటు.
నువ్వు ఓ ఓవర్ యాక్షన్ చేసేకమ్మా, ఇంకా రెండేళ్ళు పోతే ఎలాగ చీరలే కట్టుకుంటాను నేను.
నా మాట నా మాట చీరలు కట్టుకో అయిపోద్ది.
ఓకే,
జరుగు పక్కకి. నువ్వు కొంచెం చీరలు అలవాటు చేసుకో.
మరి రేపు నుంచి ఇంకే చీరలు కట్టుకోక ఏం కట్టుకుంటాను?
అదే నువ్వు చీరలు అలవాటు చేసుకున్నావు అనుకో.
చీరలు అలవాటు ఏంటి? చీరలు అలవాటే నాకు, నేను కట్టినట్టు ఎవరు కట్టరు.
అవునవును. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి, ఉంటానండి.
కట్టేమ్మా.